Praise the Lord. నేను మీ బ్రదర్ పాస్టర్ Ravipaul. మీకు మీ కుటుంబానికి 5 రొట్టెలు 2 చేపలు అనే ఆత్మీయ కార్యక్రమానికి స్వాగతం. మీరు మీ కుటుంబము బాగున్నారా? మీ కుటుంబాలు క్షేమంగా ఉండాలి, మీ బిడ్డలు క్షేమంగా ఉండాలి. మీరెప్పుడూ కూడా దేవుని సమాధానంతో నిండుకొని ఉండాలి. ఉంటారని ఆశిస్తూ ఉన్నందుకు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు 5 రొట్టెలు 2 చేపలు అనే ఈ ఆత్మీయ కార్యక్రమంలో ప్రభు మనకిచ్చిన వాక్యం ఏమిటో చూద్దాము. సామెతల గ్రంథము 30వ అధ్యాయము 5వ వచనము. ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడెము. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుణ్ణి ఆశ్రయించిన వారికి దేవుడు ఎల్లప్పుడూ కూడా కేడెముగా ఉంటాడు. దేవునికి స్తోత్రము. కేడెము అంటే ఇంటికి పహరీ గోడ ఎలాంటిదో అలాంటిది. కేడెముగా ఆయన ఉంటాడు. మన ఇంటికి పహరీ గోడ ఉన్నప్పుడు మన ఇల్లు ఎంత క్షేమంగా ఉంటుందో, గేదెల తాకిడి కానీ లేకపోతే జంతువుల తాకిడి ఏదైనా కూడా మన ఇంటిని తాకకుండా ఉంటుంది. అంతేకాదు, కొన్నిసార్లు ఈదురుగాలులు వీదినప్పుడు మన ఇంటిని డైరెక్ట్గా గాలి కొట్టకుండా ఆ పహరీ గోడ ఆపుతుంది. దొంగలు పడకుండా ఆ పహరీ గోడ ఆపుతుంది. అలాగే శత్రువులు అమాంతం మన మీదకి వచ్చేయకుండా ఆ పహరీ గోడ ఆపుతుంది. కేడెముగా ఉంటానని ప్రభు ఇక్కడ మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, దేవుని కాపుదల నీ మీద ఉంటుంది, నీ కుటుంబం మీద ఉంటుంది. నువ్వు నమ్మితే, విశ్వసిస్తే దేవుడు నీ పట్ల ఎన్నెన్నో అద్భుత కార్యాలు, ఎన్నెన్నో ఆశ్చర్య కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు. దేవునికి స్తోత్రం. కాపుదల దేవుడు నీకు ఇస్తున్నాడంటే నువ్వు ఆయనను ప్రేమిస్తున్నావు. మొదటిగా ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, రెండోది నువ్వు ఆయనను ప్రేమిస్తున్నావు. దేవునికి స్తోత్రం. ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, మనం ఆయనను ప్రేమించక మునుపే ప్రభు మనల్ని ప్రేమించాడు. మనము తల్లి గర్భంలో పిండముగా రూపింపబడక మునుపే మనమెవరమో ప్రభువుకు తెలుసు. అసలు తల్లి గర్భంలో పిండముగా నిన్ను రూపించిన వాడే ప్రభు అయిన దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ దేవుడు మరి నీకు తండ్రి, నీకు తల్లి, నీకు అన్నీ ఆయనే. కాబట్టి ఆయనే నీకు కేడెముగా ఉంటాడు. ఈ లోకంలో ఏ నరుడే గాని మరి ఏ మనిషే గాని మనకి శాశ్వతమైన సహవాసాన్ని ఇవ్వలేరు, శాశ్వతమైన ప్రేమను కూడా చూపించలేరు. కానీ దేవుడు మాత్రం అన్నాడు, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని ముద్దాడుతాను అని. చూడుము, నా అరచేతుల మీద నిన్ను చెక్కుకుని ఉన్నాను, నేను నిన్ను విడువను ఎడబాయను అని. అంతగా ప్రభువు నీకు కేడెముగా ఉండి నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. అయ్యా, మీ కాపుదల మాకు కావాలి. మీరు మాకు కేడెముగా ఉండండి, మీరు మాకు కాపుదలనివ్వండి, మీరు మాకు భద్రతనివ్వండి, మీరు మాకు రక్షణనివ్వండి. తండ్రి, మీ కృపాక్షేమములతో నన్ను మమ్మల్ని నింపి బలపరచండి. ఈరోజు ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డకి, వారి కుటుంబానికి తప్పక మీరు కేడెంగా ఉండి మీ రెక్కల నీడలో మీరు మీ బిడ్డల్ని కాచి కాపాడతారని, ప్రతి అవసరము తీరుస్తారని, ప్రతి అక్కర తీరుస్తారని, స్వస్థపరుస్తారని, బలాన్ని ఇస్తారని, ప్రతి విషయంలో ఆలోచన ఇస్తారని, ఆలోచననిచ్చి నడిపిస్తారని, చెయ్యి పట్టుకుని నడిపిస్తారని, విడువరని, ఎడబాయరని నాయనా ఎక్కడున్నా నీ బిడ్డల్ని నీ రెక్కల కింద కాచి కాపాడుతావని నాయన, ప్రతి పనిలో తోడుంటావని, ప్రతి విషయంలో తోడుంటావని, అనువనువున నాయన ఆలోచననిచ్చి నడిపిస్తావని తండ్రి, మేలు చేస్తావని, కృప చూపుతావని, దయ చూపుతావని మేము నమ్ముచూ విశ్వసిస్తూ ఈ ప్రార్థనంతయు యేసయ్య శ్రేష్టమైన నామములో చేస్తూ అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మీ జీవితాలలో కేడెముగా ఉండి గొప్ప కార్యాలు చేయునుగాక. ఆమేన్. మరలా రేపటి దినాన మనము కలుసుకుందాము. దేవుడు మిమ్మను అంతవరకు కాచి కాపాడి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.